బంగ్లాదేశ్కి ఐసీసీ 24 గంటలు అల్టిమేటం ఇచ్చింది. మీరు 24 గంటల్లో గనక ఏ నిర్ణయం తీసుకోకపోతే మీ ప్లేస్లోకి మేము స్కాట్లాండ్ని తీసుకుంటాం. స్కాట్లాండ్ ఇప్పుడు టీ20లో 14వ స్థానంలో ఉంది కాబట్టి ఈ స్కాట్లాండ్ని తీసుకునే అవకాశం ఉంది. ఇక మీ ఇష్టం, మీకు ఎటువంటి భద్రతా పరిస్థితులు అంటే అభద్రతా భావం అవసరం లేదు, మీకు ఎటువంటి భద్రతా సమస్యలు రాకుండా మేము చూసుకుంటాం. ఇప్పటికే ఇటు శ్రీలంక అటు భారత్ రెండు దేశాలు కూడా మాకు నివేదికలు ఇచ్చాయని ఐసీసీ చెప్పేసింది. మీకు ఎటువంటి సమస్యలు రావు. పైగా ఇప్పటికిప్పుడు మార్చడం కుదరదు, మీరు ఆడకపోతే మానేయండి, మార్చడం అయితే కుదరదు. మీరు మార్చమంటున్నారంటే ఆడడం కుదరదని చెప్పినట్లుగానే మేము భావిస్తాం. మరో 24 గంటల్లో మీ యొక్క నిర్ణయం చెప్పండి అని ఐసీసీ బంగ్లాదేశ్కి షాక్ ఇచ్చింది. అయితే దీనికంటే పెద్ద షాక్ ఏంటంటే ఈ క్రికెట్ సభ్యుల్లో ఉన్నటువంటి 12 మందిలో ఇద్దరు మాత్రమే ఈ బంగ్లాదేశ్ అభ్యర్థనకి ఆమోదం తెలిపారు. మిగతా 10 మంది ఏమొచ్చేసి వ్యతిరేకించారు. ఎందుకంటే మనకి అలాంటి సమస్యలు ఏమి లేవు, భారత్లో అన్ని నివేదికలు వచ్చాయి, పైగా భారతీయులు అలాంటి దాడులు చేస్తారని మేము అనుకోవడం లేదని వాళ్ళు చెప్తున్నారు. అసలు మనం ఆ ఉద్దేశంతో ఉండం. ఈ వెధవలు ఎలాంటి వాళ్ళంటే బంగ్లాదేశ్లో రోజుకి ఒకరినో ఇద్దరినో హిందువుల్ని చంపేస్తుంటే కనీసం చిన్న ఖండన కూడా చేయలేదు వీళ్ళు. ఇక్కడ మాత్రం వాళ్ళ మీద దాడులు చేస్తారు హిందువులు అని చెప్తున్నారంటే ఈ వెధవలు దీన్ని ప్రపంచ సమస్యగా చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు చేసినటువంటి దీనివల్ల. ఒకవేళ వీళ్ళు ఈ హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ హత్యల విషయంలో ఖండించారంటే వీళ్ళని చంపేస్తారని భయం వీళ్ళకి. బంగ్లాదేశ్లోనే వీళ్ళకి భద్రత లేదు. ఏ వ్యాఖ్యం చెప్తే, ఎలాంటి మాటలు చెప్తే ఏం సమస్య వస్తుందో తెలియదు వీళ్ళకి. వీళ్ళు ఏమొచ్చేసి ఇక్కడ ఈ పనికిరాని వాగ్దానాలు చేస్తున్నారు, అంటే పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. అంటే కేవలం రాజకీయ నాయకులు తొత్తుగా మారిపోయి వాళ్ళు ఏం చెప్పమంటే అది చెప్తున్నారు. ఇప్పుడు మనం శ్రీలంకలో పెడితే వీళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా భారతదేశం కనుక మేము వెళ్తే మా మీద పెద్ద దాడులు జరిగేవి, శ్రీలంకలో ఉండబట్టి మేము బ్రతికున్నామని చెప్తారు తర్వాత. ఈ వెధవలు ఎలాంటి వెధవలో చూడండి, ఈ మూర్ఖత్వ వెధవలు. ఇన్ని రోజులు వీళ్ళు భారతదేశంలో ఆడారు, ఏ ఒక్క సమస్య వచ్చిందా? ఈరోజు అక్కడ హిందువుల్ని చంపేస్తుంటే వీళ్ళు చెప్పలేకపోతున్నారు దాని గురించి, ఇక్కడ వీళ్ళని చంపేస్తారట. మీలాంటి మూర్ఖులు మారా మేము భారతీయులము, హిందువులమే నిజంగా. అలాగైతే ఇక్కడ ఏ ఒక్క వ్యక్తి వచ్చి ఇక్కడ బ్రతకలేడు, ఏ వెధవలు ఇక్కడ వచ్చి మా మీద ఆధిపత్యం చలాయించలేరు. ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక మసీదులు ఉన్న దేశం భారతదేశం, అత్యధిక చర్చిలు ఉన్న దేశం భారతదేశం. నిజంగా మేమే మతోన్మాదులమైతే ఈరోజు ఒక్క చర్చి కూడా ఉండకూడదు. ఇవి తెలుసుకోవాలి ఇక్కడున్న వెధవలైనా ఆ వెధవలైనా సరే.